హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మనం బ్లౌజు బ్యాక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో దాన్ని బట్టి ఫ్రంట్ కూడా కట్ చేసుకుంటాం, టూ ఇంచెస్ మడత పెట్టుకొని. కానీ నార్మల్గా పదమూడున్నర పద్నాలుగు ఇంచులు పొడవు పెట్టామనుకోండి బ్యాక్ మొత్తం పొడవు, అప్పుడు మీరు టూ ఇంచెస్ మడత పెట్టినా మీకు అది మ్యాక్సిమం సరిపోయినట్టు ఉంటుంది చెస్ట్ పార్ట్కి అంతకీ కూడా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత. కానీ బ్యాక్ పార్ట్ పొడవు కొంతమంది ఏంటంటే బాగా పొడవు పెట్టుకుంటారు, అంటే fifteen fifteen and half sixteen వరకు కూడా పెడతారు. నాది కూడా నేను యాక్చువల్గా అయితే నేను ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వరకు కూడా పెట్టుకుంటాను. సో అంటే వెనకాల కంప్లీట్గా బాగా కిందకు వస్తుంది అనమాట. అయితే ఫిఫ్టీన్ లేదా సిక్స్టీన్, ఇది కొంచెం పొడవు ఎక్కువనే చెప్పుకోవాలి నార్మల్గా అయితే. సో నేను యాక్చువల్గా స్కూల్కి వెళ్తాను కాబట్టి నేను నాకు ఇది కంఫర్ట్గా ఉంటుందని చెప్పి నేనైతే పొడవు ఎలాగే పెట్టుకుంటానండి. సో అలాంటప్పుడు మన సేమ్ అదే టూ ఇంచెస్ని మనం నార్మల్గా మిగతా సైజు లాగే మడత పెట్టి అప్పుడు ఫ్రంట్ పార్ట్ని మనం కట్ చేసుకుంటాం కదా క్రాస్గా పెట్టుకొని. అలా కట్ చేసుకుంటే మరి పొడవు పెరిగిపోద్ది కదా మనకి. మరి ఈ పొడవు ఏదైతే ఫ్రంట్ పొడవు పెరిగిపోయింది దీన్ని బట్టి మార్క్ చేస్తే పొడవు పెరిగిపోయిన తర్వాత మనకి షేప్ మరి కింద జారిపోయినట్టు వస్తుంది కదండి. సో అలా రాకుండా ఉండాలంటే మనం ఏం చేయొచ్చు అంటే ఎక్కడ మార్చాలి. కానీ అలాగనే పొడవు తగ్గించుకోవడానికి అవ్వదు, ఎందుకంటే పొడవు తగ్గిస్తే బ్యాక్ అంతా పొడవు ఒకలాగా వస్తుంది, ఫ్రంట్ పొడవు ఒకలాగా వస్తుంది, రెండు కలిపి కదా మళ్ళీ సైడ్ జాయింట్ చేసుకుంటాం మనం. సో మనకు అక్కడ పొడవు తేడా వచ్చేస్తుంది అనమాట. సో అలా తేడా రాకుండా ఉండాలంటే మనం ఫ్రంట్ పార్ట్ని ఎక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ ఏదైతే ఉందో అదిని మనం ఫోల్డ్ చేసేసి ఫ్రంట్ పార్ట్ మీద వేసి చూపిస్తాను నేను. సో ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. అలాగే టూ ఇంచెస్ వేసేసిన తర్వాత మనం కట్ చేసుకుంటే ఇలా క్రాస్ వచ్చింది, ఇలా క్రాస్ పెట్టుకుని కట్ చేసుకుంటాం కదండి. ఎలా వచ్చిన క్లాత్ని ఇప్పుడు మనం ఏదైతే మనకు ఆది బ్లౌజ్ ఉందో, మనకి ఏదైతే బ్లౌజ్ బాగా సెట్ అయిందని ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉందో చూసుకొని అంత పొడవు వరకు మాత్రమే దీన్ని మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. కింద టూ ఇంచెస్ మడత అనేది కాకుండా ఇది ఎంతైతే పొడవు కావాలో అంత పొడవు మాత్రమే కట్ చేసుకొని మార్క్ చేసుకొని మనం కట్ చేసేసుకుంటాం. లేదు మనం మామూలు టూ ఇంచెస్ పెట్టామనుకోండి, ఇప్పుడు నేను మార్కింగ్ పీస్తో మార్క్ చేసాను కదా అంతవరకు వచ్చేస్తాను అనమాట ఆ పొడవు. మరి ఆ పొడవు వచ్చేస్తే అప్పుడు బాగుండదు కదా, షేప్ మారిపోతే అన్నీ మారిపోతాయి. సో ఇది నార్మల్గా ఆది బ్లౌజ్ కాకుండా, ఆది బ్లౌజ్ లేకుండా మనం మామూలు కొలతలతో వేసుకుంటే కనుక ఈ పొడవు ఎప్పుడు కూడా పదమూడు పదమూడున్నర లోపే ఉండాలి. అంతకన్నా పొడవు అయితే మనకి ఫిట్టింగ్ సరిగ్గా ఉండదు అనమాట చెస్ట్ దగ్గర. సో దానికోసం ఇది కొలతతో వేసుకుంటే, లేదు అంటే మన ఆది బ్లౌజ్తో మనం పొడవు ఎంత ఉందో తీసుకొని వేసుకుంటాం. సో అప్పుడు మనకి మరి ఎలా వేసుకొని నార్మల్గా మనం షేప్ బెల్ట్ వేసుకున్నాం అనుకోండి, మరి మన పొడవు తగ్గిపోద్ది కదా, వెనకాల పొడవు ఎక్కువ ఉంది కదా. సో దానికోసం మనం ఎక్కడ పెంచుకోవాలనుకుంటే పెంచాలి అంటే ఇక్కడ మనకు షేప్ బెల్ట్ ఎక్కడైతే తీసుకున్నామో దీన్ని వెడల్పు పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు అక్కడ మనకు ఒక ఇంచు ఒక ఇంచు తక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ నార్మల్గా మనం మూడు ఇంచులు అలా పెట్టామనుకోండి, ఇక్కడ నాలుగు ఇంచులు పెట్టుకోవాలి వెడల్పు. పొడవు ఏమైతే మార్చక్కర్లేదు, మనం ఆ బ్లౌజ్ లూజే ఇది ఇప్పుడు నేను చూపించేది అనమాట. అక్కడ పెంచుకోవాలి, అక్కడ పెంచుకొని మనం దీన్ని ఎలాగ దానికి జాయింట్ వేస్తాం కదా. సో అక్కడ వెనకాతలు ఏదైతే పెంచామో పొడవుని, ఆ పొడవుని మనం ఈ షేప్ బెల్ట్లో పెంచుకుంటే మనకి బ్యాక్ పొడవు ఈ ఫ్రంట్ పొడవు సమానంగా వస్తాయన్నమాట సైడ్ కుట్టేటప్పుడు. ఇంకా మనకి ఆ హెచ్చు తగ్గులు కానీ ఏమి రావు. అలా కాకుండా నార్మల్గా మిలియన్ బ్లౌజుల్లాగే టూ ఇంచెస్ మడత పెట్టి చేసేస్తే కనుక ఫ్రంట్ పార్ట్ బాగా కిందకు వచ్చేసి చెస్ట్ కిందకి జారిపోయినట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఎలాగ షేప్ బెల్ట్లో మనం ఆ వెడల్పు పెంచుకున్నాం అనుకోండి, సో మనకి ఫిట్టింగ్ పైది ఫిట్టింగ్ సరిగ్గా సరిపోద్ది. పొడవు కోసం షేప్ బెల్ట్ ఆల్రెడీ వెడల్పు పెంచాం కాబట్టి మనకి ఆ పొడవు రెండు కలిపి వెనకాతల దాన్ని మొత్తం పొడవుకి సమానంగా అయిపోద్ది అనమాట. సో అప్పుడు మనం సైడ్ జాయింట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వేసేసుకోవచ్చు. చాలామందికి పొడవుగా పెట్టుకుంటే ముందుకు సరిగ్గా కుదరట్లేదు అంటారు, సో వాళ్ళ కోసం అనమాట. Thank you అండి.